మంత్రి కొండా సురేఖకు KTR డెడ్ లైన్. మంత్రి సురేఖ చేసిన కామెంట్లపై KTR స్పందించారు. తన ఇమేజ్కు భంగం కలిగించేలా ఇలా చేశారంటూ ఆమెను లీగల్ నోటీస్ పంపించారు. తాను ఫోన్ ట్యాపింగ్ చేశానని సాక్ష్యాలు లేకుండా ఆరోపణలు చేసిన సురేఖ 24 గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. సహచర ఎమ్మెల్యే అనే సోయి లేకుండా ఆమె మాట్లాడారని, భవిష్యత్తులో ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడవద్దని KTR సూచించారు. మరి చూడాలి, KTR గారి వ్యాఖ్యలపై కొండా సురేఖ ఏ విధంగా స్పందిస్తారు, తన మాటలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్తారా లేదా తన మాటల మీద నిలబడి ఉంటారనేది ఇప్పుడు తెలంగాణ సమాజం చూస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు చాలా నీచంగా ఉన్నాయని తెలంగాణ సమాజం ఆమెపై విమర్శలు చేస్తున్నారు.